సో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు video అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో 1 వీక్ నుంచి ఫుల్ వర్షాలు ఉన్నాయి కదా, హెవీ వర్షాలు అయితే పడతా ఉన్నాయి చాలా రోజులు. ఆఫ్టర్ 1 వీక్ 9 డేస్ తర్వాత ఈరోజు కొంచెం ఓకే మాదిరిగా ఉండిందనమాట. కొంచెం వర్షం కొంచెం తగ్గుముఖం పట్టినట్టే ఉంది, చూడాలి ఎట్లా ఉంటుంది అనేది. సో ఇంకా చెట్లు అయితే భలే ఉన్నాయండి. పొద్దు పొద్దున ఇట్లా చెట్లను చూస్తుంటే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, పీస్ఫుల్ కామ్గా ఉండిందనమాట మనసు కూడా. పొద్దున్నే లేచి గ్రీనరీ చూడాలంటారు కదా, ఐస్కి కూడా చాలా మంచిదని అంటారు. కానీ మనం హడావిడిలో ఉండిపోయి చూడనే చూడమండి. సో నేను video అయితే షూట్ చేసి పంపిస్తున్నాను మీకు, చూడండి ఇట్లయినా గ్రీనరీ చూసినట్టు ఉంటుంది కదా అనిపించింది నాకు. సో ఇక్కడ మా దగ్గరలో మేము పెట్టుకున్నవి తులసి మొక్కలు, మనీ ప్లాంట్ మొక్కలు అండి ఇవి. సో ఇక్కడ ఈ కుండీలో తులసి మొక్కలు చూసారా, నేను పెట్టనే పెట్టలేదు, అవే వచ్చేసాయి అనమాట. ఎంత బాగా వచ్చాయి అనేది, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను మనీ ప్లాంట్ కొత్త మొక్క పెట్టాను చిన్నది, అది కొంచెం ఇట్లా గ్రోత్ వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి వర్షం తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎట్లానో ఏమో అండి, బట్టలు అయితే అస్సలు అస్సలు ఆరట్లేదు అనమాట. ఫుల్ ఇరిటేషన్ వస్తుంది నాకు. ఇంకా పొద్దున్నే నేను బయట కడిగేసాను ఈరోజు నీట్గా, ఎందుకంటే వర్షానికి తొక్కు తొక్కి మొత్తం మట్టి మట్టి అవుతుంది, తూడిస్తే బాగోదని కడిగేసానండి. మంచిగా కడిగేసి మంచిగా గడప కూడా మంచిగా పసుపు రాసి పూజించి బొట్లు పెట్టేసాను అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి. సో ఇది ఫ్రైడే వ్లాగ్. ఇంకా ఇటు సైడ్ చూడండి, ఇటు ఫుల్ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి మాకు. ఇక్కడ కింద వాళ్ళు ఖాళీ చేస్తున్నారనమాట. కింద ఓపెన్ ప్లేస్ చాలా ఉంటే పైన మా ఫ్రెండ్ రజని ఉంటుంది కదా, వాళ్ళు అక్కడ మొక్కలు పెట్టుకున్నారనమాట, కూరగాయల మొక్కలు. సో అవి మంచి మొలకలు వచ్చేస్తున్నాయి, పెద్దగా అయినాక నేను ఒకసారి చూపిస్తాను. సో ఇంకా వర్షానికి మామూలు లేదండి, బట్టలు అసలు ఆరట్లేదు కదా. ఆ బయట ఆరేసే కంటే లోపల తీసుకొచ్చి ఆరబెట్టడమే నయ్యం అనిపించింది నాకు. ఎందుకంటే బయట ఎంత వేసినా అది చల్లగా అయిపోతున్నాయి అనమాట. అసలు ఆరడమే కాకుండా చల్లగా ఉంటున్నాయి. అదేదో ఫ్యాన్ కింద తెచ్చేసామనుకోండి అంటే మంచిగా ఆరిపోతున్నాయి అనమాట. చల్లదనం అనేది లేకుండా కొంచెం వెచ్చగా ఉంటున్నాయి బట్టలు. సో బయట కంటే ఇట్లా ఆరేయడమే బెటర్ అనిపించి టేబుల్ల మీద, చైర్ల మీద, అన్నిటి మీద వేసేసాను. మామూలుగా అయితే నేను తాడు కట్టేస్తాను, ఈ ఒక రూమ్లో తాడు కట్టేసి ఫ్యాన్ పెట్టేస్తాను అన్నమాట నైట్ అంతా. సో ఈసారి తాడు లేదు నా దగ్గర, ఉన్న తాడునేమో బయట కట్టేసాను, నా తాడు తెగిపోవడం వల్ల. సో చైర్ల మీద ఇట్లా వాడేసుకుంటున్నాను అనమాట ఈసారి నేను బట్టలను. ఇంకా బట్టలు చాలా బయట ఉన్నాయండి. ఇవి నిన్నటి ముందు రోజు బట్టలు తెచ్చి ఇక్కడ వేస్తున్నాను, ఈ రోజు వేసిన బట్టలు బయట వేస్తున్నాను అనమాట. సో అంతింత కాదనమాట కష్టాలైతే. వర్షం నిజంగా అండి వర్షం పడాలి, బట్ నైట్లో పడి డే మొత్తం కొంచెం ఎండ కొడితే బాగుంటుంది. 1 వీక్ నుంచి ఎండలు లేక అల్లర్లాడిపోతున్నాం అనమాట. ఇల్లు కూడా అసలు మొత్తం తడి తడి, చిన్న వాటర్ డ్రాప్ పడ్డా తడి తడి అవుతుంది. సో చాలా అంటే చాలా కష్టంగా ఉంది వర్షం ఇట్లా రెగ్యులర్గా పడ్డం అనేది. సో ఇంకా ఈరోజైతే మేము హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉంది, లాస్ట్ డే హాస్పిటల్కి అండి. ఇంకా ఈరోజు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నారు.
కాబట్టి ఇంకా నేను కూడా తొందర తొందర రెడీ అవుతున్నా. ఇంకా ఫ్రైడే పూజ అయితే ఈరోజు మా వారికి చేయమంటాను. చాలా రోజుల తర్వాత తను ఆపరేషన్ రోజు పూజ చేసి వెళ్ళారు కదా. సో అప్పటి నుంచి స్టిచ్చెస్ ఉన్నాయని నేను చేయనివ్వట్లేదు అనమాట. సరిగా హెడ్ బాత్ చేసుకోరు కదా, స్టిచ్చెస్ ఉన్నాయి కాబట్టి. సో అది చూపించుకున్నారు, అదంతా సెట్ అయిపోయాయి. ఇప్పుడు ఓకే, ఇంకా నువ్వే దీపం పెట్టేయమని చెప్పా అనమాట. ఈరోజు నేనేం పెట్టను, నేను వేరే పని చూసుకుంటా అని. సో ఇంకా అంతలో పిల్లల్ని కూడా రెడీ చేశానండి. పిల్లల్ని 7, 7:10కి లేపుతాను నేను. వాళ్ళు లేచేసరికి టిఫిన్స్ అవి ఇవన్నీ రెడీ చేస్తాను అనమాట. సో ఈరోజు ఓన్లీ క్యారెట్ రైస్. సో నిన్న చాలామంది నేను షార్ట్స్ పెడుతున్నాను కదా, కిడ్స్ ప్యాకింగ్, అదే లంచ్ బాక్స్ ప్యాకింగ్ది, హెల్దీ ఫుడ్ పెట్టండి అని అన్నారనమాట. ట్రై హెల్దీ ఫుడ్ అని. సో నేను పెట్టేదే కొంచెం హెల్దీ, అంటే మరీ అవి ఇవి ఏం పెట్టను. క్యారెట్ రైస్, ఎప్పుడన్నా లెమన్ రైస్ తక్కువ, అట్లాగే మనకి ఎగ్ రైస్, ఎగ్ కూడా హెల్త్కి మంచిదే కదా, ఎగ్ పొడి ఇట్లా పెడుతుంటానమాట. సో పిల్లలు తినంది నేను ఏం చేస్తానండి, ఒక్క కూరగాయ లేదనమాట మా పిల్లల లిస్ట్లో. సో నేను అందుకే ఏది కూరగాయలే చెయ్యను, తినరు. మనం పెట్టినా అది అట్లనే పట్టుకొని వస్తారనమాట. సో ఇంట్లో అయితే తినిపిస్తాను నేను అటు ఇటు కొన్ని కొన్ని, బట్ స్కూల్కి వెళ్ళాక మనం పెట్టినాము అది రిటర్న్ వస్తుంది బాక్స్. సో మరీ తిని రాకుండా ఏదో ఒకటి కడుపుకు నిండా తినొస్తే చాలు కదా అని వాళ్ళు ఏది తిని ఏది అడిగితే అదే ప్యాక్ చేస్తాను అనమాట. సో వాళ్ళు నచ్చింది పెడితేనే వాళ్ళు తినొస్తారండి, లేదంటే అస్సలు తినరారు. కాబట్టి వాళ్ళకి ఏది ఇష్టమో అదే పెడతాను నేను. ఎప్పుడన్నా పప్పు అది ఇది పెడతాను. సో నేను కొన్ని కొన్ని కూడా చూపిస్తుంటాను మీకు. సో ఇంకా హాస్పిటల్కి అయితే లగేజ్ ప్యాకింగ్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నామండి. ఈరోజు లాస్ట్ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. సో ఎవరు ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇప్పుడైతే నేను చెప్పలేనండి, ఎందుకంటే అది సెన్సిటివ్ విషయం అంటే చిన్న వాళ్ళ పర్సనల్ ఇష్యూ కాబట్టి నేను చెప్పడం కూడా కరెక్ట్ కాదేమో అనిపించింది నాకు. సో చూస్తాను నెక్స్ట్ వీడియోలో మోస్ట్లీ కుదిరితే చెప్తానమాట. అడ్మిట్ అయ్యి కూడా 1 వీక్ అవుతుందన్నమాట. Thursday to Thursday 1 week అయిపోయి ఫ్రైడేకి 9th day అండి. సో ఈరోజు డిశ్చార్జింగ్ ఉంది బాబు, సారీ డిశ్చార్జింగ్ ఉంది. సో దానికోసమే ఇంకా మార్నింగే వెళ్ళిపోతున్నాం మేము. అందరం వెళ్ళిపోయి డిశ్చార్జ్ చేయించి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాము. సో ఇంకా అందరం మా చిన్న అత్తయ్య వాళ్ళు, మా చిన్న మామయ్య వాళ్ళు, మా మరిది, మా తోడికోడలు ప్రియాంక అందరూ వచ్చారనమాట ఈరోజు డిశ్చార్జ్ లాస్ట్ డే కాబట్టి. ఇంకా మేము క్యారేజ్ కూడా తీసుకెళ్ళాం కదా. ఇంకా మా జ్యోతి వాళ్ళ తమ్ముడు ఇద్దరే ఉన్నారు, ఇద్దరే కాబట్టి అంటే తినే వాళ్ళు తక్కువ మంది కాబట్టి కొంచెం తిన్నాక మేము ఇంకా ఇంతమంది ఉన్నాం కదా, మా కోసం కూడా ప్యాక్ చేసి తీసుకెళ్ళాలి. సో ఎక్కువ ఫుడ్ తీసుకెళ్ళి ఇంకా అందరం చపాతీ, మటన్ తీసుకొచ్చింది అత్తమ్మ. నేను క్యాప్సికమ్ మసాలా కర్రీ వాటర్లో పోపు దినుసులు వేసి ఆయిల్ మసాలాలు వేసి చేసినానండి. సూపర్ ఉండింది రైస్. సో అదంతా కలిపి తినేసాము. చాలా ఎక్కువ మిగిలిపోయింది ఫుడ్, చాలా ఎక్కువ తీసుకెళ్ళామన్నమాట అందరం కలిసి. సో ఇంకా అందరం మేము కూడా ఈవినింగ్ వరకు ఉండాలి కాబట్టి లేట్ అవుతుందని మాకు కూడా అక్కడే తీసుకెళ్ళి అక్కడే తినేస్తున్నామండి. ఇది క్యాంటీన్. క్యాంటీన్లో ఫుల్ రష్ ఉండిందనమాట. అస్సలు మన 1 అయిందంటే గ్యాపే ఉండదండి, అంత జనాలు ఉన్నారు క్యాంటీన్లో. సో ఇది హాస్పిటల్లో క్యాంటీన్ అనమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా రష్ ఉంది. మనకు 1 to 2, 3 వరకే ఓపెన్ ఉంటుంది కాబట్టి సో ఎక్కడో అక్కడ ఒక టేబుల్ మొత్తం వెతుక్కొని తినేసినాము. సో ఈరోజు చపాతీ, మా అత్తయ్య బెండకాయ, మటను, నేను క్యాప్సికము, అవి ఇవి తీసుకెళ్ళామన్నమాట. సో ఇంక అందరికి సరిపోయి మిగిలి అంతా ఉండింది. ఇంకా ఫైనల్గా అందరూ అయితే కూర్చొని తినేసి ఇంకా డిశ్చార్జ్ అయిపోయినాక నేను వచ్చేసరికి 8:39 అయిందండి. నాకు నిన్న అస్సలు బస్సులు దొరకలేవన్నమాట. చేవెళ్ళ ఆ బస్సులు అస్సలు లేకుండే. సో ఎట్లాగో అట్లా వచ్చేసరికి ఇంత టైం పట్టింది. video అయితే మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.